సీఎం చంద్రబాబు ముందు చూపుతోనే మోంథా తుఫాన్ ప్రభావం అరికట్టగలిగాం. Nandyal parliament BC cell spokesperson Salla Nagaraju మాట్లాడుతూ మోంథా తుఫాన్ రాష్ట్ర ప్రజలపై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు నాయుడు ముందు చూపుతో అధికార యంత్రాంగాన్ని ముందుగానే అప్రమత్తం చేయటం వల్లే భారీ నష్టం తప్పిందని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల జీవన భద్రత పట్ల సీఎం చంద్రబాబుకు ఉన్న బాధ్యతాభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్, మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు అండగా నిలబడేలా చర్యలు చేపట్టడం అభినందనీయమని తెలిపారు. అలాగే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తుఫాన్ వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి వెంటనే సహాయం అందించాలని కోరటం చాలా గొప్ప విషయమన్నారు. నంద్యాల పార్లమెంటు పరిధిలోని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ఏర్పాటు చేసిన ప్రత్యేక కంట్రోల్ రూమ్ ద్వారా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు, నాయకులు ఎప్పటికప్పుడు ప్రజలకు అండగా నిలవటం హర్షించదగ్గ విషయమని సల్లా నాగరాజు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తి నరసింహుడు, టైలర్ బాషా, బషీర్, బాల దస్తగిరి, వీరయ్య, కాష్నేని ఓబ్లేసు, వెంకటయ్య, కింగ్ హుసేన్, సుద్దపల్లె వలి, దస్తగిరి, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
గత 2-3 రోజుల కిందట వచ్చినటువంటి మోంథా తుఫాన్ వల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా నష్టపోతారని తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రమాద హెచ్చరికల్ని ముందుగానే తీర ప్రాంత ప్రజలకు, మత్స్యకారులకు, అలాగే లోతట్టు ప్రాంతాల వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఈ తుఫాను వల్ల గత నెల రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల ఇక్కడ అత్యధికంగా మొక్కజొన్న పంట వేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నష్టపోతున్న పరిస్థితిని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఆ రైతులందరికీ కూడా న్యాయం జరిగేటట్లు చూడాలని చెప్పేసి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే చెరువులు, ఈ తెలుగు గంగ, కేసీ కెనాల్ పరివాహక ప్రాంతాల్లో పూర్తిగా పర్యవేక్షణ నిలిచేలా ఉండేటట్లు చూసి మన ఆళ్లగడ్డ యువనాయకుడు, తెలుగుదేశం పార్టీ యువనాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఆఫీసులో ఒక పర్యవేక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో చాలా పకడ్బందీగా ప్రతి నిమిషం కూడా నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులకు, కార్యకర్తలకు అలర్ట్ చేసి ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా తుఫాన్ వల్ల తమకు తెలియజేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను అందరినీ కూడా నియోజకవర్గం స్థాయిలో అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైతేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైతేనేమి, మంత్రి నారా లోకేష్ గారైతేనేమి, వీరితో పాటు రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఎక్కడికక్కడ ఎక్కడైతే విపత్తులు జరుగుతూ ఉన్నాయో, ఎక్కడైతే ఈ ప్రమాద ఘంటికలు ఉన్నాయో వాటన్నింటి చోట వీళ్ళందరికీ మెలకువ చేసి ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు ఇవ్వడం చాలా అమోఘం. అదే క్రమంలో ఆయన మాటను కాదనకుండా ప్రతి ఒక్క అధికారి అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి కూడా ప్రజలకు అండగా నిలబడినది చాలా సంతోషించదగ్గ విషయం. రాష్ట్రంలో జరిగేటువంటి ఈ తుఫాను వల్ల నష్టాన్ని చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు వల్ల పూర్తి స్థాయిలో ఈ నష్టాన్ని తగ్గించడం జరిగింది. ఎక్కడో కొన్ని చోట్ల తప్పనిసరి పరిస్థితి అటువంటి చోట తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆయన ముందు చూపుతోటి, ఆయన టెక్నాలజీతోటి రాత్రి 12 గంటల వరకు చంద్రబాబు నాయుడు గారు, 2 గంటల వరకు లోకేష్ గారు ఈ తుఫాన్ ప్రభావాన్ని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పటికి కూడా అధికారులను అప్రమత్తం చేయడం చాలా చాలా హర్షించదగ్గ విషయం. ఈ సంఘటనని ఇలాంటి కార్యక్రమాలని ముందు చూపుతో చూస్తారు కాబట్టి ప్రజలను ఆయన్ను ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది. అదే నమ్మకాన్ని కూడా ఈసారి ఈ తెలుగుదేశం ప్రభుత్వం నిలబెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి కూడా చాలా చొరవతో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా స్పందించి కార్యకర్తలను అలర్ట్ చేసినందుకు వారికి, అలాగే భూమా విఖ్యాత్ రెడ్డి గారికి, భార్గవన్న గారికి కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము.